చర్చావేదికకు స్వాగతం. ఈరోజు మనం జర్మనీ చరిత్రలోని ఒక అత్యంత భయానకమైన, అంతుచిక్కని కేసు గురించి చర్చించుకోబోతున్నాం. 1922 మార్చిలో బెవేరియాలోని హింటర్కైఫెక్ అనే ఒక మారుమూల ఫామ్ హౌస్లో ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురు వ్యక్తులు చాలా దారుణంగా హత్య చేయబడ్డారు. ఆండ్రియాస్ గ్రూబర్, అతని భార్య, కుమార్తె, ఇద్దరు మనవరాళ్లు, ఇంకా చెప్పాలంటే కేవలం కొన్ని గంటల ముందే పనిలో చేరిన ఒక పనిమనిషి కూడా. ఈ హత్యల తీరు, ఆ తర్వాత జరిగిన కొన్ని సంఘటనలు, అంటే హంతకుడు అక్కడే కొన్ని రోజులు ఉన్నాడనే విషయం, ఇవన్నీ కలిసి ఈ కేసుని వందేళ్లు గడిచినా ఒక పెద్ద మిస్టరీగా మార్చాయి. మన చర్చకు ఆధారం ఆనాటి దర్యాప్తు వివరాలు, దొరికిన ఆధారాలు. ఇప్పుడు మన ముందున్న కీలక ప్రశ్న ఏంటంటే, ఈ ఘోరానికి పాల్పడింది ఎవరు? గ్రూబర్ కుటుంబానికి తెలిసిన వ్యక్తా లేక పూర్తిగా అపరిచితుడా? నా వైపు నుంచి చూస్తే హంతకుడు వారికి తెలిసిన వ్యక్తే అనడానికి ఆ బలమైన ఆధారాలున్నాయని నేను వాదిస్తాను.
అయితే లభించిన ఆధారాలను, పరిస్థితులను విశ్లేషిస్తే హంతకుడు గ్రూబర్ కుటుంబానికి అసలు పరిచయం లేని వ్యక్తి, అంటే ఒక అపరిచితుడు, లేదా కనీసం కుటుంబంతో నేరుగా సంబంధం లేని బయటి వ్యక్తి అయ్యేందుకే ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయని నా వాదన.
సరే, నా వాదనలోకి వస్తే హంతకుడు కుటుంబానికి తెలిసిన వ్యక్తి అనడానికి చాలా సూచనలున్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా వాళ్ల పొరుగునే ఉన్న లోరెన్స్ ష్లిట్టెన్బామర్. అతని పాత్ర, ప్రవర్తన ఇవి చాలా అనుమానాస్పదంగా ఉన్నాయి. విక్టోరియా రెండో కొడుకు జోసెఫ్కి ఇతనే తండ్రి అనే బలమైన పుకార్లు ఆ ఊర్లో ఉన్నాయి. అది నిజమైతే ఆస్తి గొడవలుగాని లేక వ్యక్తిగత విభేదాలుగాని ఉండటానికి ఆస్కారం ఉంది. హత్యలు బయటపడినప్పుడు, అంటే 4 రోజుల తర్వాత శవాలను చూసిన మొదటి బృందంలో లోరెంజ్ కూడా ఉన్నాడు. మిగతా వాళ్లంతా ఆ భయంకరమైన దృశ్యం చూసి వణికిపోతుంటే లోరెంజ్ మాత్రం చాలా నిబ్బరంగా ఉన్నాడు. ముఖ్యంగా పశువుల కొట్టంలోకి వెళ్లి శవాలను పరిశీలించడం, ఇవన్నీ అతని ప్రమేయంపై అనుమానాలు పెంచుతాయి. అంతేకాదు, ఇంట్లోకి బలవంతంగా ప్రవేశించినట్టు ఆనవాళ్లేవీ లేవు. అంటే తలుపులు పగలగొట్టడం, కిటికీలు వెరగ్గొట్టడం లాంటివి జరగలేదు. హంతకుడు ఇంటి పరిసరాల్లో, ముఖ్యంగా ఆ పశువుల పాకలో బాగా తెలిసిన వ్యక్తిలా చాలా తేలిగ్గా తిరిగాడు. ఇక అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, హత్యల తర్వాత కూడా, అంటే ఏప్రిల్ 1 నుండి 4 వరకు హంతకుడు అదే ఇంట్లో ఉన్నాడు. పశువులకు మేతవేశాడు, వంట చేసుకున్నాడు. పొగగొట్టం నుంచి పొగరావడం కూడా పక్కింటివాళ్లు గమనించారు. ఇంత ధైర్యంగా ఆ ఇంటి పనులన్నీ తెలిసినట్టుగా ఒక అపరిచితుడు ఎలా ఉండగలడు? ఇది ఖచ్చితంగా ఆ ఇంటితో, అక్కడి పనులతో బాగా పరిచయమున్న వ్యక్తి పనే అనిపిస్తోంది. దీనికి తోడు ఆండ్రియాజు క్రూబర్కి అతని కూతురు విక్టోరియాకి మధ్య ఏదో అనైతిక సంబంధం ఉందనే కొన్ని ఊహాగానాలు కూడా అప్పట్లో వినిపించాయి. అది నిజమో కాదో మనకు తెలీదుగాని అలాంటి పుకారులు కుటుంబంలో తీవ్రమైన ఉద్రిక్తతలకు, బహుశా బయటివారి ద్వేషానికి కూడా కారణమై ఉండొచ్చు.
మీరు చెప్పిన అంశాలు, ముఖ్యంగా లోరెంజ్ ప్రవర్తన, హంతకుడు ఆ ఇంట్లో గడపడం, ఇవి నిజంగా ఆలోచించాల్సిన విషయాలే, కాదనను. కాని వాటిని మరో కోణంలో కూడా చూడాలి కదా. హంతకుడు కుటుంబానికి అపరిచితుడు లేదా బయటి వ్యక్తి అవ్వడానికి ఎక్కువ అవకాశాలున్నాయని నేనెందుకంటున్నానంటే దానికి కొన్ని బలమైన కారణాలున్నాయి. ముఖ్యంగా హత్యలకు కొద్ది రోజుల ముందు ఆండ్రియాస్ గ్రూబర్ స్వయంగా గమనించిన కొన్ని వింత సంఘటనలు. పొలం చుట్టూ మంచులో ఎవరో నడిచిన అడుగుజాడలు చూశాడు. ఈ జాడలు దగ్గర్లోని అడవి నుండి ఇంటివైపు వచ్చాయి. కాని ఇక్కడ విచిత్రమేంటంటే ఇంటి నుండి తిరిగి వెళ్లిన జాడలు మాత్రం లేవు.
ఇది చాలా కీలకమైన పాయింట్.
అంటే వచ్చిన వ్యక్తి వెనక్కి వెళ్లలేదు. బహుశా ఇంట్లోనే ఉండిపోయుండవచ్చు.
ఎక్కడ?
బహుశా ఇంటి పైన ఉండే చూరులో, ఆటిక్. ఈ అనుమానాన్ని బలపరుస్తూ ఆండ్రియాస్ గ్రూబర్ ఇంటి చూరులో ఎవరో నడుస్తున్న శబ్దాలు విన్నానని, ఇంట్లో ఎవరో తెలియని వ్యక్తి దాక్కున్నాడని తన పక్కింటి వాళ్లతో ఆందోళన కూడా వ్యక్తం చేశాడు. ఇంటి తాళం చెవులు కూడా కొన్ని రోజుల ముందు కనిపించకుండా పోయాయని చెప్పాడు. కొత్త పనిమనిషి మరియా రావడానికి ముందు పనిచేసిన ఆవిడ కూడా ఇంట్లో దెయ్యాలున్నాయని, వింత శబ్దాలొస్తున్నాయని భయపడి 6 నెలల ముందే పని మానేసి వెళ్ళిపోయిందట. ఇవన్నీ చూస్తుంటే ఎవరో బయటి వ్యక్తి ముందే ఇంట్లోకి చొరబడి సరైన టైం కోసం చూసి దాడి చేశారనిపిస్తోంది. ఇక హత్య జరిగిన తీరు చూడండి. అది అత్యంత పాశవికంగా, అంటే మాటల్లో చెప్పలేనంత క్రూరంగా ఉంది. అందరినీ పశువుల కొట్టంలోకి ఒక్కొక్కరిగా పిలిచి మ్యాటాక్ అనే ఆ వ్యవసాయ పనిముట్టుతో తలమీద కొట్టి చంపారు. ఇది ఏదో వ్యక్తిగత కక్షలా లేదు, తీవ్రమైన మానసిక రుగ్మత లేదా కారణం లేని హింసలా ఉంది. పైగా దోపిడీ జరగలేదు, ఇంట్లో డబ్బులు, వస్తువులు ఏమీ పోలేదు. మరి అపరిచితుడికి మోటివేంటి? బహుశా హింసించడమే అతని మోటివ్ కావచ్చు. విక్టోరియా మొదటి భర్త కార్ల్ గ్యాబ్రియల్ మొదటి ప్రపంచ యుద్ధంలో చనిపోయాడని అధికారికంగా చెప్పినా, అతను బతికే ఉండి తిరిగి వచ్చి ప్రతీకారం తీర్చుకున్నాడనే ఒక థియోరీ కూడా ఉంది. దానికి సరైన ఆధారం లేకపోయినా అపరిచితుడి ప్రమేయమనే వాదనకు ఇది కూడా కొంచెం బలాన్నిస్తుంది.
మీరు చెప్పిన ఆ అడుగుజాడల విషయం నిజంగా కీలకమైందే, కాదనట్లేదు. అడవి నుంచి ఇంటి వరకు వచ్చి తిరిగి వళ్ళని జాడలు, అది ఖచ్చితంగా హంతకుడు ఇంట్లోనే ఉండిపోయాడనే అనుమానాన్ని బలపరుస్తోంది. అయితే అది అపరిచితుడే అని మనమంత ఖచ్చితంగా చెప్పగలమా? ఒకవేళ హంతకుడు తెలిసిన వ్యక్తే అయ్యుండి తన జాడలు ఎవరికీ తెలియకూడదని తెలివిగా వాటిని కప్పుపుచ్చడానికి ప్రయత్నించి ఉండొచ్చు కదా. అంటే ఉదాహరణకు వచ్చిన దారిలోనే కాకుండా వేరే దారిలో, బహుశా గడ్డివాము గుండానో లేక పాక వెనుక నుంచో జాడలు పడకుండా వెళ్ళి ఉండవచ్చు. లేదా వర్షం వలనో మంచు కరగడం వలనో ఆ జాడలు చెరిగిపోయి ఉండవచ్చు. ఆండ్రియాస్ గ్రూబర్ భయపడ్డాడన్నది నిజమే, కాని ఆ భయం దేని గురించో మనకు స్పష్టత లేదు కదా. అది బయటి వ్యక్తి గురించా, లేక తనకు తెలిసిన వారిలో ఎవరిపైనో ఆయనకు అనుమానం కలిగిందా? ఇప్పుడు లోరెంజ్ లాంటి వాళ్లకి ఆ పరిసరాలు, ఆ ఇల్లు కొట్టిన పిండి. ఎక్కడ దాక్కోవాలో, ఎలా తప్పించుకోవాలో వారికి బాగా తెలుస్తోంది. కాబట్టి కేవలం జాడలు లేకపోవడం ఒక్కటే అపరిచితుణ్ణి సూచిస్తోందని నేను ఒప్పుకోను.
మీరు లేవనెత్తిన సందేహాలు సహేతుకమైనవే. జాడలు కావాలని చెరిపేసే అవకాశం ఉంది, నిజమే. కాని ఆండ్రియాస్ గ్రూబర్ భయాన్ని మనం అంత తేలిగ్గా తీసుకోలేం. ఆయన చూరులో శబ్దాలు విన్నానని చాలా స్పష్టంగా చెప్పాడు. ఇంటి తాళాలు పోయాయని ఆందోళన చెందాడు. పనిమనిషి కూడా ఆ వింత శబ్దాల వల్లే వెళ్ళిపోయింది. ఇవన్నీ కలిపి చూస్తే ఎవరో ఒక బయటి వ్యక్తి ఇంట్లో దాక్కున్నాడనే భయం ఆయనలో బలంగా ఉందనిపిస్తోంది. తెలిసిన వ్యక్తి, అది కూడా లోరెన్స్ లాంటి పొరుగువాడు, ఇలా రోజుల తరబడి చూరులో దాక్కుని ఇంత భయంకరమైన వాతావరణం సృష్టిస్తాడని అనుకోవడం నాకు అంత నమ్మశక్యంగా అనిపించడం లేదు. పైగా హంతకుడు ముందు పశువుల కొట్టంలో నలుగురిని చంపి ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళి మిగిలిన ఇద్దరిని, అంటే పనిమనిషిని చిన్నబాబు జోసెఫ్ను వాళ్ల బెడ్రూంలో చంపాడు. ఈ పద్ధతి కూడా కొంచెం ఆలోచింపచేస్తోంది. తెలిసిన వ్యక్తి అయితే అందరినీ ఒకేసారి ఎదుర్కోవడానికి చూస్తాడా, లేక ఇలా ప్లాన్ ప్రకారం చాలా చల్లగా ఆలోచించి చేస్తాడా? ఇది ఒక పక్కా ప్రణాళికతో చేసిన హత్యలా అనిపిస్తోంది. ఇది అపరిచితుడి ప్రొఫైల్కే కొంచెం దగ్గరగా ఉంది.
సరే, హంతకుడి ప్లాన్ గురించి పక్కన పెడితే హత్యల తర్వాత అతని ప్రవర్తన సంగతేంటి? ఆలోచించండి. ఆరుగురిని చంపేశాడు. ఆ శవాలు అక్కడే ఉండగా 3-4 రోజులు పాటు హంతకుడు అదే ఇంట్లో ఉన్నాడు. పొయ్యి వెలిగించాడు, వంట చేసుకున్నాడు, పశువులకు మేత వేశాడు. కొన్ని కథనాల ప్రకారం పాలు కూడా పితికాడు. ఇది మీకు అపరిచితుడి చర్యలా అనిపిస్తోందా? ఇంత ఘోరం చేసిన వ్యక్తి ఆ ప్లేస్లో అంత ప్రశాంతంగా రోజువారీ పనులు చేసుకుంటూ ఎలా ఉండగలడు? ఇది సైకోపాత్ లక్షణం కావచ్చని మీరనొచ్చు. కాని ఆ పనులు చెయ్యాలంటే ఇంటి గురించి, అక్కడి రొటీన్ గురించి తెలియాలి గదా.
పశువులను ఎలా చూసుకోవాలో, వంటగది ఎక్కడుందో, పొయ్యి ఎలా వెలిగించాలో ఇవన్నీ తెలియాలి. ఇది ఇంటితో బాగా పరిచయమున్న వ్యక్తి మాత్రమే చేయగలడు. ఒకవేళ హంతకుడు లోరెంజ్ అయితే అతనికి ఆ పనులన్నీ తెలుసు. ఆ ఇల్లు అతనికి కొత్త కాదు. అందుకే అంత సహజంగా అక్కడ ఉండగలిగాడు అనిపిస్తోంది.
ఇక్కడే మన అభిప్రాయాలు పూర్తిగా వేరవుతున్నాయి. హంతకుడు ఇంట్లో ఉండి పనులు చేశాడన్నది నిజం. దాన్ని పరిచయం అనడం కంటే విపరీతమైన ధైర్యం లేదా పూర్తి ఉదాసీనత అనడం కరెక్టేమో. ఆలోచించండి. తెలిసిన వ్యక్తి ఒకవేళ లోరెంజ్ లాంటివాడే అయితే తాను హత్య చేసిన కుటుంబం యొక్క పశువులకు మేతవేస్తూ వారి వంటగదిలో వండుకుంటూ ఆ శవాల మధ్య అంత ప్రశాంతంగా ఎలా ఉండగలడు? అది మానసికంగా ఇంకా కష్టం కాదా? అదే ఒక అపరిచితుడు, తీవ్రమైన మానసిక వైకల్యం ఉన్నవాడు లేదా అసలు ఏ భావోద్వేగం లేనివాడు అయితే అతనికి ఆ పనులు చేయడం, అక్కడ ఉండటం ఒక వింత అనుభూతిని ఇవ్వొచ్చు లేదా అసలు ఏమీ అనిపించకపోవచ్చు. అది అతని క్రూరత్వానికి, అతని అసాధారణ మానసిక స్థితికి నిదర్శనం అనుకోవచ్చు. ఇక పశువులకు మేత వేయడం లాంటి పనులు ఆ కాలంలో వ్యవసాయ క్షేత్రాలకు అప్పుడప్పుడు వచ్చి కూయేవాళ్లకు కూడా తెలిసి ఉండొచ్చు. అది అంత గొప్ప నైపుణ్యమేమీ కాదు. అతను అక్కడ ఎందుకున్నాడో మనకు అర్థం కాకపోవచ్చు, కాని అది తెలిసిన వ్యక్తే అని చెప్పడానికి తిరుగులేని ఆధారం కాదు.
లోరెంజ్ విషయానికి మళ్ళీ వస్తే అతని ప్రవర్తనను కేవలం అనుమానం అని తీసిపారేయడం కొంచెం కష్టం. శవాలను కనుగొన్నప్పుడు అతని ప్రశాంతత, కొట్టం తలుపు ఇతరులు తీయలేకపోతే అతను సులభంగా తెరవడం, జోసెఫ్ అతని కొడుకే అనే బలమైన పుకార్లు, హత్యల తర్వాత అతను చేసిన కొన్ని కామెంట్స్, ఇవన్నీ కలిపి ఒక ప్యాటర్నును సూచిస్తున్నాయి. అతని మీద డైరెక్ట్ ఎవిడెన్స్ లేకపోవచ్చు, కానీ పరిస్థితుల సాక్ష్యం అది బలంగా ఉంది. ఆ ఊరిలో చాలామంది అతన్ని అనుమానించారు. పోలీసులు కూడా అతన్ని మెయిన్ సస్పెక్ట్స్లో ఒకడిగా అనుకున్నారు. కానీ నేరం నిరూపించలేకపోయారు. అతని ప్రవర్తనను షాక్లో ఒక్కొక్కరు ఒక్కోలా రియాక్ట్ అవుతారు అని సింపుల్గా కొట్టిపారేయలేం. ముఖ్యంగా చిన్నబాబు జోసెఫ్ శవాన్ని చూసినప్పుడు కూడా అతను పెద్దగా ఎమోషన్ చూపించలేదని కొందరు సాక్షులు చెప్పడం అతనిపై అనుమానాలను ఇంకా పెంచుతుంది.
నేను లారెన్స్ను పూర్తిగా నిర్దోషి అని చెప్పట్లేదు. అతని చుట్టూ అనుమానాలున్నాయన్నది నిజమే. కాని అనుమానం వేరు, నిరూపణ వేరు. ఆనాటి దర్యాప్తు పద్ధతులు కూడా చాలా పరిమితంగానే ఉన్నాయి. 100కు పైగా అనుమానితులను విచారించారు. ఎవరిపైనా నేరం రుజువు కాలేదు. లారెన్స్ తలుపు తీయడం అతనికి ఆ ప్లేస్ తెలుసు అని చెబుతుంది అంతే. అతను హంతకుడని చెప్పదు కదా. జోసెఫ్ అతని కుమారుడైతే అది హత్యకు మోటివ్ కావచ్చు. కాని అదే సమయంలో తన కొడుకును కూడా ఎందుకు చంపుకుంటాడు? జోసెఫ్ కూడా చనిపోయాడు కదా. అతని ప్రశాంతత బహుశా షాక్ వల్ల కావచ్చు, లేదా అతను నిజంగానే ధైర్యవంతుడు కావచ్చు.
పరిస్థితుల సాక్ష్యం బలంగా ఉన్నా అది ఒక వ్యక్తిని హంతకుడుగా ముద్రవేయడానికి సరిపోదు. ముఖ్యంగా హత్య జరిగిన తీరులోని ఆ క్రూరత్వం లారెన్స్ లాంటి ఒక సాధారణ రైతు ప్రవర్తనకు సరిపోతుందా అనేది కూడా పెద్ద ప్రశ్నే.
సరే, ఇక హత్య వెనుక ఉన్న ఉద్దేశ్యం అంటే మోటి గురించి మాట్లాడితే, దోపిడీ జరగలేదు. ఇంట్లో డబ్బు, విలువైన వస్తువులు ఉన్నా వాటిని ముట్టుకోలేదు. ఇది చాలా స్పష్టంగా ఏదో వ్యక్తిగత పగ, ప్రతీకారం లేదా కుటుంబ కలహాల వైపు చూపిస్తోంది. ఆండ్రియాసు విక్టోరియా సంబంధం గురించిన పుకారులు నిజమైతే అది కుటుంబంలో తీవ్ర గొడవలకు దారితీసి ఉండొచ్చు. లేదా విక్టోరియాతో సంబంధం, జోసెఫ్కు తండ్రి కావడం, ఇలాంటి విషయాల్లో లోరెన్స్కు ఆస్తి గొడవలు లేదా వేరే వివాదాలు ఉండి ఉండొచ్చు. ఇలాంటి బలమైన వ్యక్తిగత కారణాలుంటే తప్ప ఒక ఫ్యామిలీ మొత్తాన్ని ఇంత దారుణంగా ఎందుకు చంపుతారు? అపరిచితుడికింత ద్వేషం ఎందుకుంటుంది?
దోపిడీ జరగకపోవడం నిజమే. కాని అదే అపరిచితుడి ప్రమేయాన్ని కూడా సూచిస్తుంది. ఎలాగంటే స్పష్టమైన మోటివ్ లేకపోవడం, హత్యల్లోని ఆ తీవ్రమైన క్రూరత్వం చూడండి. అందర్నీ ఆ మాటాక్తో చంపారు. చిన్నపాప కాజాల్యా తలపై గాయాలతో పాటు ఆమె తన జుట్టును తానే పీక్కున్న ఆనవాళ్లున్నాయట. అంటే ఆ పాప వెంటనే చనిపోకుండా గంటల తరబడి నరకం అనుభవించిందని అర్థం. ఇది కేవలం చంపడం కాదు, హింసించడం. ఇలాంటి విచక్షణ లేని పైశాచికమైన క్రూరత్వం తరచుగా మానసిక వైకల్యమున్న అపరిచితుల కేసుల్లో కనిపిస్తుంది. వాళ్లకు ప్రత్యేకంగా మోటివ్ అవసరం లేదు, హింసించటమే వాళ్ల ఉద్దేశ్యం కావచ్చు. మరి కొత్తగా పనిలో చేరిన మరియా బామ్గార్ట్నర్ను ఎందుకు చంపాలి? ఆమె కేవలం కొన్ని గంటల ముందే ఆ ఇంటికొచ్చింది. ఆమెతో హంతకుడికేం సంబంధం ఉంటుంది? ఒకవేళ తెలిసిన వ్యక్తి అయితే బహుశా ఆమెను వదిలేసేవాడేమో. ఆమెను కూడా చంపడం హంతకుడు ఎవరో గుర్తుపట్టకుండా ఉండటానికా, లేక కేవలం విచక్షణారహితంగా ప్రవర్తించాడని సూచిస్తుందా? ఇది అపరిచితుడి చర్యగానే ఎక్కువగా అనిపిస్తుంది. కాల్ గ్యాబ్రియల్ థియరీ లేదా అడవిలో తిరిగే ఎవరో స్థిమితం లేని యాత్రికుడు లేదా సైనికుడి ప్రమేయం, ఇలాంటివి ఈ క్రూరత్వానికి, మోటివ్ లేకపోవటానికి సరిపోయే వివరణలు కావచ్చు.
మొత్తం మీద చూస్తే లభించిన ఆధారాలు, ముఖ్యంగా హంతకుడు ఇంటి పరిసరాలతో చూపిన ఆ చనువు, హత్యల తర్వాత రోజుల తరబడి అక్కడే ఉండటం, పశువుల పనులు చెయ్యటం, బలవంతంగా ఇంట్లోకి ప్రవేశించిన ఆనవాళ్లు లేకపోవటం, మరియు లోరెన్స్ లిటన్బోర్ చుట్టూ ఉన్న ఆ బలమైన అనుమానాలు, ఇవన్నీ కలిసి హంతకుడు గ్రూబరు కుటుంబానికి తెలిసిన వ్యక్తే అయ్యే అవకాశాన్ని బలంగా సూచిస్తున్నాయని నేను మళ్లీ చెబుతున్నాను. అపరిచితుడి సిద్ధాంతంలో ఇంకా సమాధానం దొరకని ప్రశ్నలు చాలా మిగిలిపోతున్నాయి.
అయితే మంచులో మిగిలిన ఆ అంతుచిక్కని అడుగుజాడలు, ఇంటి చూరులో శబ్దాలు విన్నానని ఆండ్రియాస్ గ్రూబర్ స్వయంగా చెప్పడం, తాళాలు పోవడం, హత్యల వెనుక స్పష్టమైన నిరూపితమైన ఉద్దేశ్యం లేకపోవడం, ఆ హత్యల్లోని అసాధారణమైన క్రూరత్వం, కొత్త పనిమనిషిని కూడా వదలకుండా చంపడం, ఇవన్నీ కలిసి హంతకుడు కుటుంబానికి పూర్తిగా అపరిచితుడు లేదా బయటి వ్యక్తి అయ్యే అవకాశాన్నే ఎక్కువగా సూచిస్తున్నాయని నేను ఇప్పటికీ నమ్ముతున్నాను. తెలిసిన వ్యక్తి సిద్ధాంతం కూడా అన్ని ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేకపోతోంది అనేది కూడా నిజం.
నిజమే. ఈ కేసులో ఇరువైపులా బలమైన వాదనలున్నాయి, అలాగే బలహీనతలు కూడా ఉన్నాయి. తిరుగులేని సాక్ష్యం దొరికేంతవరకు ఇది ఇలాగే ఒక రహస్యంగా మిగిలిపోయే అవకాశముంది. బహుశా హంతకుడు తెలిసిన వ్యక్తైనా అపరిచితుడైనా అతని చర్యల వెనుకున్న అసలు నిజం మనకు ఎప్పటికీ తెలియకపోవచ్చు కూడా.
అవును, హింటర్కైఫెక్ విషాదం దాదాపు ఒక శతాబ్దం గడిచినా మనల్ని వెంటాడుతూనే ఉంది. ఈ చర్చ ద్వారా లభించిన కొద్దిపాటి ఆధారాలను వేర్వేరు కోణాల్లో ఎలా చూడవచ్చో, ఒకే వాస్తవాలు ఎలా వేర్వేరు సిద్ధాంతాలకు దారితీయవచ్చో మనం చూశాం. అంతిమ సమాధానం దొరకకపోయినా ఇలాంటి విశ్లేషణలు ఆనాటి భయంకరమైన సంఘటనను, అందులో బలైన అమాయకులను గుర్తు చేసుకోవడానికి, ఆ సంక్లిష్టతను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడానికి ఉపయోగపడతాయి. ఈ మిస్టరీలో ఇంకా శోధించడానికి, ఆలోచించడానికి ఎంతో మిగిలి ఉంది.